చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
Pushpa విడుదల సందర్భంగా తీవ్రమైనటువంటి ఘటాలు చోటు చేసుకోవడము, మరణించడము, ఒక బాలుడైతే తీవ్రమైనటువంటి గాయాలతోటి ఇంకా చికిత్సలోనే ఉండడము, ఇవన్నీ ఒక అంశమైతే దీనికి అల్లు అర్జున్ ఎంత మేరకు కారకుడు? వెళ్లకుండా ఉండుంటే బాగుండేదా? వెళ్ళినా కూడా అక్కడ ప్రదర్శనగా అక్కడ ఉండేటటువంటి పరిధులు పరిమితుల్ని విస్మరించి ప్రదర్శనగా ఆయన అభిమానుల్ని, క్రౌడ్ని ఉద్దేశించి చేతులు ఊపడము, వాళ్ళంతా మళ్ళీ గుమికూడడానికి, రద్దీ ఏర్పడడానికి, తొక్కిసలాటకి కారణమయ్యాడా? ఇవన్నీ ఒక అంశమైతే అసలు అతను వెళ్ళినా సాధారణమైనటువంటి ప్రేక్షకుడి స్థాయిలో కానీ లేదంటే ప్రత్యేకమైనటువంటి క్యూబ్లో కానీ కూర్చుని చూసుంటే ఈ ఇబ్బంది ఉండేది కాదు అనే వాదనలు ఉన్నాయి. అయితే ఈ సందర్భంగా కొన్ని గతంలో జరిగినటువంటి సంఘటనలు కూడా కొందరు గుర్తు చేస్తున్నారు. 2017లో రాయిస్ అనేటటువంటి సినిమాకి సంబంధించి షారుఖ్ ఖాన్, బాలీవుడ్ హీరో షారుఖ్ ఖాన్ కూడా ఇదే తరహాలో, అంటే నిజానికి ఇంతకంటే తీవ్రమైనటువంటి ఘట్టానికి ఆయన ఆ రైల్వే స్టేషన్లో ఈవెంట్ని ప్రమోట్ చేసుకునే క్రమంలో భాగంగా అభిమానులను ఉద్దేశించి ఆ టీషర్ట్ తీసి విసరడము, దాంతో అక్కడ తొక్కిసలాట జరగడము, మరణించడము, ఈ కేసు సుప్రీంకోర్టు దాకా వెళ్ళడము, సుప్రీంకోర్టు షారుఖ్ ఖాన్ని నిర్దోషిగా విడుదల చేయడము అది జరిగింది. ఇక్కడ మాత్రం అల్లు అర్జును సినిమాకి అటెండ్ అయ్యాడు, చేతులు ఊపాడు తప్ప రెచ్చగొట్టేలా ప్రేక్షకుల్ని ఆకర్షించే విధంగా కానీ ప్రేక్షకుల్లో తొక్కిడి ఏర్పడేందుకు గాను ప్రత్యక్షంగా ఆయన ప్రయత్నం ఏమీ చేయలేదు అంటూ కొందరు, అంటే ఫ్యాన్స్, ముఖ్యంగా అల్లు ఫ్యాన్స్ చెప్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ విషయంలో అల్లు అర్జున్ కొంత తొందరపాటుతనాన్ని, అక్కడ నిజానికి ఆయన వెళ్ళే సమయానికే వేల మంది గుమిగూడి ఉన్నారు. కేవలం ప్రేక్షకులు మాత్రమే, సినిమా చూడడానికి వచ్చిన ప్రేక్షకులు మాత్రమే కాకుండా మా బెనిఫిట్ షో, ప్రీమియర్ షో ఏదైతే ఉందో దానికి జరిగినటువంటి ఏర్పాట్లు అవి చూడడానికి వేల మంది అభిమానులు అక్కడ గుమిగూడి ఉన్నారనేది అల్లు అర్జున్కి ముందస్తుగానే సమాచారం ఉంది. అయినప్పటికీ అక్కడికి వెళ్ళి ఆ క్రౌడు తనకు ఉండేటటువంటి ఆదరణని సోషల్ మీడియాలోని ఇతరత్ర మీడియాలోని పబ్లిసిటీ చేసుకోవడానికి మరుసటి రోజు విడుదలయ్యేటటువంటి సినిమాకి ఒక పెద్ద ఈవెంట్గా మారుతుంది అనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళారనేటటువంటి వాదనలు కూడా ఉన్నాయి. అయితే ఇదే సందర్భంలో జూనియర్ ఎన్టీఆర్ అంటే అల్లు అర్జున్ తోటి సమానమైనటువంటి స్థాయిలో ఫ్యాన్ బేస్ ఉన్నటువంటి హీరో తెలుగు రాష్ట్రాల్లో జూనియర్ ఎన్టీఆర్. ఇటీవలే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి కూడా ఒక ఘట్టం ఎలాంటిది చోటు చేసుకునే పరిస్థితి ఏర్పడినప్పటికీ తెలివిగా జూనియర్ ఎన్టీఆర్ దాన్ని అవాయిడ్ చేయగలిగాడు. అంటే దేవర విడుదల సందర్భంగా దేవరకి కూడా పుష్ప తరహాలోనే చాలా పెద్ద క్రేజ్ వచ్చింది. అందులోని శ్రీదేవి కుమార్తె యాక్ట్ చేయడము, తర్వాత దేవరకి సంబంధించిన విడుదలైనటువంటి ముఖ్యమైనటువంటి ఆ ట్రైలర్స్ కానీ టీజర్స్ కానీ, అంతేకాకుండా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి అతిపెద్ద, అంటే సింగిల్ హీరోగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి అతిపెద్ద వెంచర్గా, అతిపెద్ద చిత్రంగా, అత్యధిక వ్యయంతో పాన్ ఇండియా స్థాయిలో మొట్టమొదటిగా, అంటే RRR అది వేరు రాజమౌళికి సంబంధించింది, జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి సింగిల్ హీరోగా పాన్ ఇండియా స్థాయిలో విడుదలవుతున్నటువంటి మొదటి సినిమా కావడము, ఆ సినిమాకి సంబంధించి విడుదలైనటువంటి పాటలు కానీ అవన్నీ కానీ సూపర్ హిట్ కావడము, దీంతో పెద్ద ఈవెంట్ని హైదరాబాద్లో నిర్వహించాలి ప్రీ రిలీజ్ ఈవెంట్ అని అనుకున్నప్పటికీ అభిమానులు ఆ వేదికని సంబంధించి పగలగొట్టుకుని మరీ రావడం, వేల మంది గుమ్ముకోవడం, దీంతో అవాంఛనీయమైనటువంటి సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉన్నట్లుగా ముందస్తుగానే సమాచారం రావడంతో నిజానికి జూనియర్ ఎన్టీఆర్కి అవసరం లేకపోయినప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ ఆ వేదికని, అంటే ఆ వేడుకనే రద్దు చేసుకున్నారు. అక్కడ నిజానికి నలుగురు ఐదుగురు చనిపోవడానికి అవకాశం ఉంది అనేటటువంటి అంతటి తీవ్రస్థాయి అభిమానం వెల్లడైంది. ఇది నిజానికి పుష్పకి సంబంధించి చూస్తే సాధారణమైనటువంటి ప్రేక్షకులు కూడా ఉంటారు అభిమానులతో పాటు, కానీ అక్కడికి ఈవెంట్కి వచ్చిన వాళ్ళు మాత్రం 100కి 100% ప్రాణాలకు తెగించేటటువంటి అభిమానులు ఆ ఈవెంట్లో పాల్గొనేటటువంటి అటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మొత్తం దేవర ఈవెంట్నే రద్దు చేసుకున్నారు. తెలివిగా, అంటే ప్రాణ నష్టాన్ని నివారించడానికి తన వంతు ప్రయత్నం చేశారు. అందువల్ల ఆయన తెలివితేటల్ని, చాకచక్యాన్ని ప్రదర్శించడంతో ఎంత నష్టం, కొంత డ్యామేజ్ జరిగినప్పటికీ, అంటే తనకి ఈ ఈవెంట్ జరగకపోవడం వల్ల అభిమానులు నిరాశకి నిస్పృహకి గురయ్యారు అక్కడికి వచ్చిన వాళ్ళు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంత నిరాశకు గురయ్యారు. అయినప్పటికీ ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది అనే ఉద్దేశంతో జూనియర్ ఎన్టీఆర్ మొత్తం ఈవెంట్నే రద్దు చేసుకున్నాడు. అందులోని షారుఖ్ ఖాన్ లాంటి గతంలో చోటు చేసుకున్నటువంటి సంఘటనల గురించి కూడా తెలుసు కావడం వల్ల చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించారు. కానీ అల్లు అర్జున్ కొంత తెగింపుతోటి అక్కడ sandhya theatre దగ్గర ఏర్పడినటువంటి వాతావరణం గురించి ముందస్తుగానే సమాచారం ఉండడం, పోలీసులు హెచ్చరించినప్పటికీ తెగించి అక్కడికి వెళ్ళి ఈ సంఘటన చోటు చేసుకుంటుందని ఊహించకపోయి ఉండొచ్చు, కానీ ఏమి జరగదో తాను అభిమానులతో కలవాలి, ఆ ప్యాన్ పేరు ఏదైతే ఉందో ఈవెంట్ దానికి సంబంధించినటువంటి ఉత్సాహంలో పాలు పంచుకోవాలనేటటువంటి అత్యుత్సాహంతో తెగించి అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళడం వల్ల చాలా సీరియస్ కేసులను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒక ప్రాణం పోయింది, ఇంకొకళ్ళేమో ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. దీని అంతటికీ అల్లు అర్జున్లో ఉండేటటువంటి ఆ దూకుడుతనము, ఆ తెంపరితనం అనేది కారణమైందనే మనం చెప్పుకోవాలి. ఈ జూనియర్ ఎన్టీఆర్ చూపినటువంటి చొరవ, జూనియర్ ఎన్టీఆర్ చూపినటువంటి సంయమనం అల్లు అర్జున్ చూపకపోవడం వల్ల ఈ ప్రాణ నష్టానికి కారణమయ్యారు. ఆ ప్రాణ నష్టాన్ని ఒక రకంగా అది యాదృచ్ఛికమైనటువంటి ప్రమాదకరమైనటువంటి ఘటన అయినప్పటికీ ఈ కేసులను ఎదుర్కోవాల్సి రావడము, జైల్లో గడపాల్సి రావడం ఒకరోజు, తర్వాత ఎప్పుడు కేసులు కొడతారో తెలీదు, భవిష్యత్తులో అంతేకాకుండా భవిష్యత్తులో ఏ హీరోకి సంబంధించి బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వకుండా రద్దు చేసింది. అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమకి పెద్ద నష్టమే జరిగింది అల్లు అర్జున్ వల్ల. ఆ రకంగా బన్నీ చాలా నష్టం చేశాడు, తనకు తాను నష్టం చేసుకున్నాడు, సినీ పరిశ్రమకి నష్టం చేశాడు, ఒక ప్రాణం పోవడానికి కారణమయ్యాడు. జూనియర్ ఎన్టీఆర్లో కనిపించినటువంటి ఆ చొరవ, ఆ తెలివిది కనిపించకపోవడమే ఇందుకు కారణమని సినీ పరిశ్రమ వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.